రేవతి అయితే వాళ్ళ అబ్బాయిని చెప్పుల షాపుకు తీసుకునేసరికి నాకు ఈ షూ కావాలి అమ్మ, నాకు ఇవే కావాలి అని పట్టుబడుతూ ఉంటాడు. అవి చూసేసరికి ఎంత బాబు అవి అంటూ ఉంటారు. రెండు వేలు అమ్మ అని చెప్పేసి అనేసరికి తన పర్సులో ఎంత ఉన్నాయి అని అయితే చెక్ చేస్తూ ఉంటుంది రేవతి. తన పర్సులో ఫైవ్ హండ్రెడ్ ఉండడం చూసి తర్వాత వస్తుంలే బాబు అని అంటూ ఉంటారు. అదంతా కావ్య వాళ్ళు దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఇక చూసి ఇక ఎలా అయినా అవి కొనేసి వాళ్ళకి ఇవ్వాలి అనేది అనుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ అబ్బాయిని అయితే బలవంతంగా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది రేవతి. ఇక కావ్య వాళ్ళైతే ఆ షూ కొనుక్కొని వెళ్ళి ఇంటికి వెళ్తూ ఉంటారు. రేవతి గారు అని అయితే పిలుస్తూ ఉంటారు. పిలగానే వాళ్ళ కావ్య రాజుని చూసి రేవతి వాళ్ళ ఆయన అయితే షాక్ అవుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక రాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఎలా ఉన్నావురా అని చెప్పేసి ఆవిడ అమాంతంగా వచ్చి హగ్ చేసుకుంటూ ఉంటుంది. అలా హగ్ చేసుకోగానే ఒకసారిగా కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఈవిడ ఇలా హగ్ చేసుకుంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఎలా ఉన్నావురా, బాగున్నావా అని చెప్పేసి అయితే పలకరిస్తూ ఉంటుంది రేవతి. అలా పలకరించగానే ఈయన మీకు తెలుసా అని అయితే అంటూ ఉంటుంది కావ్య. కావ్య అలా అనగానే ఒక్కసారిగా ఆవిడ రాజుతో మాట్లాడడం ఆపేసి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. దూరంగా వెళ్ళిపోయేసరికి రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. నేను ఈవిడికి తెలుసా అని అయితే అనుకుంటూ ఉంటాడు. రా కావ్య అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక రేవతి ఏం మాట కావ్య అడిగిన దీనికి సమాధానం చెప్పకుండా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళ ఆయన కూడా షాక్ అవుతూ ఉంటాడు. అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి వీళ్ళు అడిగిన దీనికి సమాధానం చెప్పకుండా కామ్ అయిపోయారు అని రాజు కూడా అనుకుంటూ ఉంటాడు. అదేనండి ఈయన మీకు ముందే తెలుసా అని చెప్పేసి కావ్య అనేసరికి ఇక రేవతి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతుంది కావ్య వైపు.